నమస్తే, ఐఎన్బి న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని మాచర్లపట్నంలో ఆర్ఎన్బి బంగ్లా వద్ద మెప్మా హెూమ్ ట్రయాంగిల్ సంయుక్త ఆధ్వర్యంలో మొదటి దశ సర్వీస్ ప్రొవైడర్ల రిజిస్ట్రేషన్లు మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ రిజిస్ట్రేషన్లో కా కార్పెంటర్, ప్లంబింగ్, ఎలక్ట్రీషియన్, బ్యూటీషియన్, ఉపకరణాల రిపేరు, ఏసీలు, fridge, T V repair, water purifier, గీజర్లు, washing మిషన్లు బాగు చేసేవారు అర్హులన్నారు. రిజిస్ట్రేషన్ చేసుకోవడం వలన కస్టమర్లకు, టెక్నీషియన్లకు ఎంతగానో సులువు అవుతుందని అన్నారు. మరియు వెయ్యి రూపాయలతో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని, ఒకవేళ వారికి ఆ నెలలో పని దొరకకపోతే తిరిగి ఐదు వందల రూపాయలు కలిపి పదిహేను వందల రూపాయలు వారికి ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని, పల్నాడు ప్రజలకు అభివృద్ధి జరగడంతో ఎల్లప్పుడూ ముందుంటామని ఆయన అన్నారు.
ఎవరైతే unemployed work based, daily work based అయితే ఎవరైతే ఉంటారో వాటికి సంబంధించిన వడ్రంగి సేవలు, ప్లంబింగ్ సేవలు, విద్యుత్ సేవలు, ఎలక్ట్రీషియన్స్, రిపేర్లు, ఏసీలు, టీవీలు వీటన్నిటికి కూడా సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక వారం రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ తర్వాత వీళ్ళందరి చేత రిజిస్ట్రేషన్ చేయించుకొని రిజిస్ట్రేషన్ ఫీజుగా వెయ్యి రూపాయలు వీళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఒక యాప్ డెవలప్ చేస్తుంది కాబట్టి ఈ యాప్లో ఎవరైతే వీళ్ళ సేవలు అవసరమో వాళ్ళు దాంట్లో అప్లోడ్ చేసుకుంటే దానికి కనీస ఫీజు వాళ్ళే నిర్ణయం చేస్తారు. ఆ నిర్ణయం ప్రకారం వీళ్ళకి పేమెంట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి one week one one week training అయిపోయిన తర్వాత వీళ్ళకి ఇరవై మూడు ఈ అప్లికేషన్స్ ఇరవై మూడు నుంచి వచ్చే నెల ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా, ఈ నెల ముప్పై ఒకటి నుంచి వచ్చే నెల ఇరవై మూడో తారీఖు వరకు వీళ్ళకి రిజిస్ట్రేషన్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ తర్వాత వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళకి పని కల్పించడం జరుగుతుంది. ఈ పని పని కల్పించ కల్పించలేని పరిస్థితిలో వీళ్ళు ఏదైతే వెయ్యి రూపాయలు ఫీజు కట్టారో దానికి I fifty percent అదనంగా కలిపి పదిహేను వందల రూపాయలు వీళ్ళకి రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. అది మెప్మా ఆదేశానుసారం వీళ్ళకి ఆ విధంగా జరుగుతుంది. మన మాచర్ల పట్టణంలో ఎవరైతే ఈ ఆర్టిజాన్స్ ఉంటారో, ఈ చేతి వృత్తుల వాళ్ళు ఉంటారో, డ్వాక్రా మహిళలకు సంబంధించిన కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని రిజిస్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మనకి ఎస్హెచ్జి గ్రూప్స్ లేడీస్కి ఏ విధంగా ఉన్నాయో జెంట్స్కి కూడా ఐదు ఐదుగురు కలిపి ఒక ఎస్హెచ్జి గ్రూప్స్ కూడా వీళ్ళ ఫార్మేషన్ చేసి ఆ గ్రూప్స్కి ఏ విధంగా అయితే ఫండింగ్ ఉందో వీళ్ళకి కూడా అదే విధంగా ఫండింగ్ ఇవ్వటానికి మెప్మా తరఫున ఈ కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా అందరూ వినియోగించుకొని గ్రూప్స్గా ఫామ్ అయ్యి ఆర్థికంగా ఈ విధంగా కార్యక్రమాల్ని జనాల్ని అభివృద్ధి చేయడం కోసం, ఆర్థికంగా అభివృద్ధి చేయడం కోసం ఈ కార్యక్రమాలన్నీ ఈ గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ఈ అవకాశాన్ని మన మాచర్ల పట్టణ ప్రజలు వినియోగించుకోవలసిందిగా.
మాచర్ల పట్టణ ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి.
మాచర్ల పుర కొత్తగా మరి మన చేతి వృత్తుల వారికి, మరి రిపేర్ చేసే వాళ్ళకి ఒక్కటి కాదు, ఏ ప్రైవేటుగా ఏమి చేస్తున్నా కూడా వాళ్ళని గవర్నమెంట్లో కలిపినట్లుగానే మరి వాళ్ళని వాళ్ళు యాప్ ఉంటుంది. ఆ యాప్లో కనుక మీరు చేరి ఉంటే కనుక ఇప్పుడు ఎక్కడో విజయవాడలో ఉన్న వాళ్ళకి ఫోన్ చేయాలి, మనం యాప్లో పంపిస్తున్నాం. మన ఇంట్లో రిపేర్ ఉన్నది
టాయిలెట్స్
టాయిలెట్స్ కానీ, మరి టీవీలు కానీ, మరి వాటర్ ఫిల్టర్ కానీ, ఫ్రిడ్జ్లు కానీ ఏమున్నా కూడా మనం ఆ యాప్ పట్టుకొని మనం ఫోన్ చేస్తే విజయవాడ నుంచో, హైదరాబాద్ నుంచో, చెన్నై నుంచో చేస్తున్నారు. అదే యాప్ ఇవాళ మాచర్లలో మెప్మా మరి గవర్నమెంట్ వారు మరి కార్యక్రమంలో మరి ఈ రోజున బిగిన్ చేస్తున్నారు. కనుక ఈ కార్యక్రమంలో మన చేతి వృత్తుల వాళ్ళు, లోకల్లో ఉన్న మాచర్ల మరి ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకొని ఒక వెయ్యి రూపాయలు కనుక కడితే మీకు మెప్మా మన మెప్మా వాళ్ళు యాప్లో ఇస్తారు. ఆరు ఆరు నెలల్లో కనుక మీరు ఏమీ రాలేదు అనుకుంటే కనుక నెక్స్ట్ మంత్ లో ఇంకొక ఐదు వందలు కలిపి మరి మెప్మా వాళ్ళు పదిహేను వందలు కూడా మరి రిటర్న్ ఇస్తారు. కనుక దీన్ని ప్రజలందరూ కూడా ఈ చేతి వృత్తులు చేసే వాళ్ళందరూ కూడా ఉపయోగించుకొని, దీని చేతి వృత్తులు అంటే ఒక జెంట్సే కాదు, లేడీస్ కూడా ఉన్నారు. ఇలా మరి అనేకమైన వ్యాపారాలు చేస్తున్నారు వాళ్ళు కూడా వాళ్ళు కూడా మరి వ్యాపారాలు ఇవ్వచ్చు. కనుక అందరికి కూడా మరి ఉపయోగించుకొని ఈ కార్యక్రమానికి మరి బాగా చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేసిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
రామకృష్ణ, మోడపల్లి మోడేపల్లి రామకృష్ణ, ఏంటి మీరు చేసే పని ఏంటి? కార్పెంటర్. ఇతనికి కార్పెంటర్ వృత్తి చేసుకుంటున్నాడు. ఇతనికి ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. మన ఆన్లైన్ లో ఇతను రిజిస్ట్రేషన్ కనుక చేసుకుంటే మన మాచర్ల మాచర్లో కానీ మాచర్ల చుట్టుపక్కల కానీ ఏదైనా కార్పెంటరీ పని ఆన్లైన్ లో ఎవరైనా బుక్ చేస్తుంటే ఇతనికి మెసేజ్ వెళ్తుంది. ఆ ఇంటికి వెళ్ళి మీరు ఆ పని చేయండి అని చెప్పేసి ఇతనికి పని కల్పించడం జరుగుతుంది. ఈ విధంగా ఎవరైతే రిజిస్టర్ ఎలక్ట్రీషియన్స్ కానీ, ఏసీ రిపేర్ చేసేవాళ్ళు కానీ, విద్యుత్ సేవలు చేసే వీళ్ళందరికీ కూడా అవకాశాలు ఉంటాయి. అవకాశాలు లేక ఎక్కడెక్కడో షాపుల్లో చిన్న చిన్న పనులు చేసుకొని గిట్టు గిట్టుబాటు లేకుండా చేసుకునే వారందరికీ కూడా ఈ మంచి సదవకాశం. కాబట్టి దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. మొదటగా మోడేపల్లి రామకృష్ణ గారు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వారందరికీ ధన్యవాదాలు. రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు నుంచి వచ్చే నెల ఇరవై మూడో తారీఖు వరకు ఈ అవకాశం ఉంది పోర్టల్లో నమోదు చేసుకోవడానికి. ఎవరైతే చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు అన్ఎంప్లాయిడ్ గా ఉన్నారో వీళ్ళందరూ కూడా చేసుకోవాల్సిందిగా, నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.